Meet my beautiful friend slash first ever client in US. తనకు ఒక న్యాచురల్ పార్టీ గ్లామ్ కావాలని అడిగింది. సో ఫస్ట్ ఐబ్రోస్ మీద ఉన్న ఎక్స్ట్రాస్ రిమూవ్ చేశాను. ఏ స్కిన్ టైప్ అయినా స్కిన్ ప్రెప్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మనకి మేకప్ అనేది చాలా ఫ్లాలెస్ గా ఉంటుంది. తనకి డ్రై స్కిన్ ఉంది. సో ఒక న్యాచురల్ గ్లో కోసం నేను స్ట్రోబ్ క్రీమ్ యూస్ చేశాను. And look at her skin, ఎంత హైడ్రేటెడ్ గా ఉంది కదా. ఇప్పుడు ఒక కస్టమ్ షేడ్ ఆఫ్ కన్సీలర్ నేను క్రియేట్ చేశాను తన ఇంపర్ఫెక్షన్స్ అన్ని హైడ్ చేయడానికి. యుఎస్ లో మీ స్పెషల్ ఈవెంట్స్ కి స్కిన్ లైక్ న్యాచురల్ ఫినిష్ ఇచ్చే మేకప్ ఆర్టిస్ట్ కోసం వెతుకుతున్నారా? మీ బడ్జెట్ లో అప్కమింగ్ 3 మంత్స్ కి నేను బుకింగ్స్ తీసుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్ బయోలో లింక్ యూస్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. మేకప్ ఎంత వేసుకున్నా మనం మనలాగా కనిపించాలి కాబట్టి చాలా thin layer of foundation use చేసి దాన్ని కొంచెం పౌడర్తో సెట్ చేశాను. తన సాఫ్ట్ ఫేషియల్ ఫీచర్స్కి లైట్గా బ్రాంజింగ్ చేసి ఐ షాడో కూడా అదే వార్మ్ టోన్స్లో ఇచ్చాను. లాషెస్ వాడకుండా double coat of mascara use చేశాను. ఒక coral pink lip shade use చేసి దాన్ని ట్రాన్స్పరెంట్ గ్లాస్తో టాప్అప్ చేశాను. Hair style and final reveal coming soon. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.